ఇక వెంటనే లక్ష్మి మాత్రం కబడ్డీ కబడ్డీ అంటూ అలా ఆడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి ఎలాగైనా నువ్వే గెలవాలమ్మా అని విధంగా అంటూ అందరినీ కూడా పట్టుకుంటుంది. కానీ లక్ష్మి పరిగెత్తే లోపే వెంటనే అందరూ వచ్చి లక్ష్మిని గట్టిగా పట్టుకుంటారు. మమ్మీ ఎలాగైనా నువ్వే గెలవాలి మమ్మీ, రా మమ్మీ రా మమ్మీ అని అంటూ ఉండగా లక్ష్మి మాత్రం పట్టు వదలకుండా కబడ్డీ కబడ్డీ అంటూ అలానే ముందుకు వస్తూ ఉంటుంది. ఇక వెంటనే అలా గీత తొక్కగానే హే మమ్మీ గెలిచింది, మమ్మీ గెలిచింది. నిజంగా వదిన జాను చెప్తుంటే నేనేమో అనుకున్నాను కానీ నువ్వు గెలుస్తావని మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వదిన. మరి లక్ష్మీ బొమ్మని చెప్పాను కదా అండి, చూసాకే అర్థమైంది జాను అని విధంగా అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి మాత్రం మేము గెలిచాం కాబట్టి ఇంకెప్పుడు కూడా ఎవరి పొలాల జోలికి మీరు వెళ్ళకూడదు, అర్థమవుతుందా? నా పొలమే కాదు ఎవ్వరి పొలం మీరు ముట్టుకోవడానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని అనగానే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇదెంత అంటే ఇలా గెలిచిందేంటి, అసలు ఇది గెలుస్తుందని అనుకోలేదంటే, అసలు ఎక్స్పెక్టే చేయలేదు, అలాంటిది అలా ఎలా గెలిచింది? తాతయ్య సమాధి దగ్గరికి వెళ్దాం పదండి అని అంటూ వెంటనే సమాధి దగ్గరికి వెళ్తూ ఉంటారు అందరూ కూడా. మరోవైపు అసలు ఆ సరయు ఏం చేస్తుంది? ఆ ఫేక్ పార్వతిని తీసుకుని వస్తానని చెప్పింది, కానీ ఇప్పటి వరకు ఇంతవరకు తీసుకొని రాలేదు. అప్పుడు వెంటనే మనీషా సరయుకు ఫోన్ చేసి, ఏంటి మనీషా పార్వతి రెడీగా ఉందని అన్నావు కదా, ఎక్కడ ఇంతవరకు ఫోన్ కూడా చేయలేదు. రెడీగా ఉంది, ఆల్రెడీ క్యారెక్టర్లో దిగింది. క్యారెక్టర్లో దిగిందా లేదంటే తడబడిపోతుందా? చివరి నిమిషంలో తను పార్వతి కాదని మిత్రకు తెలిసిపోతుందా? అలా ఏం కాదు, క్యారెక్టర్లో ఒదుగుతుంది. అంటే క్యారెక్టర్ ఆర్టిస్టా అని మనీషా అంటూ ఉంటే అంతకంటే ఎక్కువే అనుకో. ఇక మనం ఇచ్చిన షాక్కి ఎలా పర్ఫార్మెన్స్ చూస్తుందో నువ్వే చూడు మనీషా, అప్పుడు నీకే అర్థమవుతుంది అని విధంగా అనగానే సరే అయితే త్వరగా చేయించు. ఓకే మనీషా త్వరగా చేపిస్తాను అని సరయు అంటూ ఉంటుంది. ఇక సమాధి దగ్గరికి రాగానే లక్ష్మి జాను చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటారు. వెంటనే చాలా బాధపడిపోతూ ఇదిగో అమ్మ దీపం పెట్టి పూలే అమ్మ తాతగారికి వెంటనే పూలను వేసి దీపం పెడుతూ ఉంటుంది లక్ష్మి చాలా బాధపడిపోతూ. అప్పుడు జాను వివేక్లు కూడా పూలు వేస్తారు, మీరు కూడా వచ్చి వేయండి. ఏంటంటే అతనికి మనం పూలు వేయడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. కానీ తప్పదు మనీషా, అందరు ఉన్నారు కాబట్టి వెయ్యాలి అని విధంగా అంటూ వెంటనే అలా పూలు వేస్తూ ఉంటే ఇక జాను చాలా బాధపడిపోతూ ఉంటుంది. తాతయ్య తాతయ్య అని అంటూ ఏడుస్తూ ఉంటే ఊరుకో జాను, నేనున్నాను కదా నీకు, నువ్వు బాధపడకో అని అంటూ ఉండగా మరోవైపు లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది.
ఇక అప్పుడు మిత్ర మాత్రం లక్ష్మి దగ్గరకు వచ్చి బాధపడకు లక్ష్మి అని అంటూ వెంటనే అలా దగ్గరిగా తీసుకోగానే మనీషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటంటే చూసారా అంటే మిత్ర నన్ను కదా దగ్గరికి తీసుకోవాలి, మరి ఆ లక్ష్మిని దగ్గరిగా తీసుకుంటున్నాడు ఏంటంటే నాకేం అర్థం కావట్లేదు అని కోపంగా మనీషా అంటూ ఉంటే, బాధలో ఉంది కదా అందుకే దగ్గరికి తీసుకుంటున్నాడు, నువ్వు కంగారు పడకు మనీషా అని అంటూ ఉండగా ఊరుకో లక్ష్మి అని విధంగా అంటూ ఉంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అందరికీ భోజనాలను వడ్డిస్తూ ఉంటుంది లక్ష్మీ జాను. అలా అందరూ తింటూ ఉంటే పిల్లలకి మాత్రం పార్థసారథి తినిపిస్తూ ఉంటారు. తాతయ్య మీరు తినకుండా నాకు మాత్రమే తినిపిస్తున్నారేంటి, మేం తింటాం కదా, మా ప్లేట్లో కూడా భోజనం ఉంది కదా తాతయ్య, మీరు తినండి తాతయ్య అని అంటూ ఉంటే, మీకు తినిపిస్తే చాలమ్మా, నేను ఎప్పుడూ నేనే తింటూ ఉంటాను, ఇప్పుడు మీకు తినిపిస్తున్నాను కదా, నా కడుపు నిండుగా ఉంది అని విధంగా అంటూ ఉంటే చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటారు. ఇక అలా భోజనం చేస్తూ ఉండగా అంతలో మిత్రకి ఫోన్ కాల్ వస్తుంది. హలో అని అనగానే నేను లక్కీ వాళ్ళ అమ్మనే పార్వతిని అనే విధంగా అనగానే ఆ మాట విన్న మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వినిపిస్తుందా నేను మాట్లాడే మాట? నేను లక్కీ వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నాను. అనుకోని కారణాల వల్ల నేను లక్కీకి దూరం అయ్యాను. నాకు లక్కీ కావాలి, నా కూతురు కావాలి, మీ దగ్గర ఉందని నాకు తెలిసింది, మీ ఇంటికి వచ్చాను. కానీ మీరెక్కడికో వెళ్ళారని బయట ఉన్న సెక్యూరిటీ చెప్పాడు. అందుకే మీ నెంబర్ కనుక్కొని మీకు ఫోన్ చేస్తున్నాను. దయచేసి నా కూతుర్ని నాకు ఇవ్వండి అని విధంగా ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటుంది. ఆ మాట విన్నా మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పార్వతి అంటే లక్కీ వాళ్ళ అమ్మ కదా, మీరు నన్ను ఎక్కడికి రమ్మన్నా సరే నేను అక్కడికి వస్తాను, నా కూతుర్ని నాకు అప్పచెప్పండి, నేను తీసుకెళ్ళిపోతాను అని విధంగా అనగానే నేను తర్వాత మాట్లాడతాను అని అంటూ కాల్ని కట్ చేయగానే మన ప్లాన్ సక్సెస్ అనే విధంగా పార్వతి సైగ చేస్తూ ఉంటుంది సరయుకు. ఇక వెంటనే అక్కడి నుండి లేచి చాలా బాధపడిపోతూ ఉంటే, అయ్యో ఏమైంది అలా లేచి వెళ్ళిపోతున్నారు? ఆంటీ పాపం మిత్ర చాలా బాధపడుతున్నాడంటే. అంతే కదా మనీషా, మరి తల్లి కాని తల్లి ఫోన్ చేసింది, కూతురు కాని కూతురు కావాలని అడిగినప్పుడు బాధ ఉంటుంది కదా. ఈ పర్ఫార్మెన్స్ మనం ఇలా లైవ్గా చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఒక రకంగా, కానీ పాపం మిత్ర బాధపడుతుంటేనే కాస్త బాధగా ఉంది అని దేవయాని అంటూ ఉంటే, అవునంటే మిత్రను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, కానీ బాధ పెట్టక తప్పదు అని మనీషా అంటూ ఉంటుంది. మరోవైపు అందరూ ఇలా బంతి భోజనం నుండి ఎందుకు లేస్తున్నారు అని పార్థసారథి అంటూ ఉంటే, ఇక లక్కీ జున్ను మాత్రం ఇద్దరు మాట్లాడుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. అంతలో ఏమైందండి, ఎందుకలా ఉన్నారు? లక్కీ వాళ్ళమ్మ పార్వతి ఫోన్ చేసింది, లక్కీని ఇవ్వమని అడుగుతుంది. నేను లక్కీని ఇవ్వాలా? నేను ఇవ్వలేను, నాకు దూరమైతే నేనుండలేను, నాకు లక్కీ కావాలి.
ఏంటని మీరు అంటుంది? అవును, లక్కీ వాళ్ళ మదర్ పార్వతి కదా, తనే ఫోన్ చేసింది, తన కూతుర్ని తన కప్ప చెప్పమని అడుగుతుంది అని మిత్ర అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి మిత్ర, నువ్వు పెంచావు కానీ కన్న తల్లి తన బిడ్డను అడిగినప్పుడు నువ్వు ఇవ్వాలి కదా. ఏంటి మనీషా ఏం మాట్లాడుతున్నావు? అయినా లక్కీని దత్తత తీసుకున్నాడు కదా, అడాప్ట్ చేసుకున్నప్పుడు, పైగా మళ్ళీ తన కన్న తల్లి వచ్చి అడిగితే అలా ఇలా ఇస్తారు? కానీ కన్న తల్లికి మాత్రమే హక్కు ఉంటుంది కదా అంటే, అందుకే ఇవ్వక తప్పదు మిత్ర. నేను ఇవ్వను ఇవ్వను ఇవ్వను, ఎన్నిసార్లు చెప్పాలి మనీషా? లక్కీ నా కన్న కూతురే, ఎవరన్నా కాదన్నా నేను లక్కీకి దూరంగా వెళ్ళలేను, ఉండలేను అని మిత్ర కోపంగా బాధపడిపోతూ అంటూ ఉంటాడు. లక్ష్మి, లక్ష్మి, నాకు నా కన్న కూతురు కావాలి, నా లక్కీ లేకుండా నేను బ్రతకలేను లక్ష్మి, నా లక్కీ ఎలాగైనా నాతో ఉండాలి, లక్కీ లక్కీ నాతోనే ఉండాలి. తన తల్లి వచ్చి అడిగితే తన కూతుర్ని మాత్రం నేను ఇవ్వలేను లక్ష్మి, నువ్వే ఏదో ఒకటి చెయ్యి లక్ష్మి అని అంటూ వెంటనే మిత్ర లక్ష్మిని గట్టిగా హక్ చేసుకుంటాడు. నా లక్కీ నా దగ్గర నుంచి దూరం అయితే నేను బ్రతకలేను లక్ష్మి, నువ్వే ఏదో ఒకటి చేయి లక్ష్మి, వాళ్ళమ్మ ఇంకొద్దిసేపట్లో రాబోతుంది లక్ష్మి అని విధంగా అంటూ ప్రాధేయపడిపోతూ చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటారు. అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే ఏంటంటే మిత్ర లక్ష్మిని హక్ చేసుకోవడం ఏంటి? హక్ చేసుకుంటే నన్ను హక్ చేసుకోవాలి కానీ ఆ లక్ష్మిని హక్ చేసుకోవడం ఏంటంటే అది సెంటిమెంటు, ఎంతైనా తాళి అనే బంధం ఉంటుంది కదా, నీది ప్రేమ బంధం కదా అంటే.